హాయ్ హలో అస్సలాం అలైకుం. 2 డేస్ నుంచి అయితే వ్లాగ్ అయితే రికార్డ్ చేయలేదండి. టుడే అయితే వెన్స్డే. Anyway good morning. ఇప్పటికైతే అసలు ఒక్క పని కూడా ఇంట్లో అయితే అవ్వలేదండి. టైం వచ్చి 8:30 అలా అవుతుంది. ప్రిన్స్ అయితే వాళ్ళ అత్త వాళ్ళ ఇంట్లో అయితే ఆడుకుంటా ఉన్నాడు. అత్త అంటే మా హస్బెండ్కి సిస్టర్ అనుకుంటారేమో. ఇక్కడ నైబర్స్ని అలాగే వరుసలు అయితే పెట్టి పిలుచుకుంటారు. ఒకసారి మా ఇల్లు చూడండి ఎంత మెస్సీ మెస్సీగా అయితే ఉందో. ఇప్పుడే ఒక హాఫ్ అన్ అవర్ అయితే అవుతుంది మేమైతే నిద్ర లేచి. ప్రిన్స్ని అయితే అలా రెడీ చేసి అయితే పంపించాను. ప్రిన్స్ లుక్ నేనైతే పాలు అయితే పోపించుకుంటానండి, ఎందుకంటే 25 రూపీస్ ఇవి. అంతా ప్యూర్ అయితే ఏముండదు, వాటిలో కూడా కొద్దిగా వాటర్ అయితే కలుపుతారు కానీ ప్రిన్స్ తాగుతాడని చెప్పి మాత్రమే నేనైతే పాలైతే పోపించుకుంటున్నాను. ఇప్పుడైతే నేను టిఫిన్ చేయడానికి అయితే దోశ అయితే పోసుకుంటున్నాను. నైట్ అయితే కర్రీ అయితే ఏంటి డిన్నర్లోకి అయితే మునక్కాయ తీగూర అయితే చేశానండి. చాలా బాగా అయితే వచ్చింది. అది రెసిపీ అయితే షేర్ చేద్దామని అయితే అనుకున్నాను, కానీ ఈ లోపల మా ఫ్రెండ్ ఒక అమ్మాయి చాలా రోజుల తర్వాత కాల్ చేసింది. ఎందుకులే వీడియో కోసం తనైతే మాట్లాడకుండా ఆపేయడమని అలా అయితే తనతో కంటిన్యూ చేస్తూ కర్రీ అయితే ప్రిపేర్ అయితే చేసేసాను. అందుకని చెప్పి మీకైతే షేర్ చేయలేదు. నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా అయితే షేర్ చేస్తాను. అది ఇంకా కొద్దిగా ఉంది, చూపిస్తా చూడండి. ఇదండి కొద్దిగా ఉంది. ఇప్పుడు దాంతోనే దోశ అయితే తినైపోతున్నాను. నేనైతే అసలు మ్యారేజ్ కాకముందు ఒక్క పూట కూడా మార్నింగ్ నైట్ అన్నం అయితే తినేదాన్ని కాదు. మా మమ్మ అంటే ఆమె తింటుంటే నేను అరిచేదాన్ని, నువ్వెందుకు అన్నం తింటున్నావు, టిఫిన్ తిను, పొద్దున్నే అన్నం తినకూడదు అని చెప్పి నేను ఏదేదో నా పిచ్చి మాటలన్నీ మా అమ్మతో అయితే చెప్పేదాన్ని. బట్ ఇప్పుడు అది నేనైతే చాలా బాగా ఫేస్ చేస్తున్నా. అమ్మ ఎందుకు తినేదో నాకైతే ఇప్పుడైతే అర్థమవుతుంది. అంటే ఇప్పుడు అన్నం నైట్ అయితే వండుతాం కదండి, హస్బెండ్ తినక మిగిలిపోయిందో లేదా మనము చేయడంలో ఎక్కువ అయితే మిగిలిపోయిందో అది ఎందుకు నేనైతే మ్యారేజ్ అయిన కొత్తలో అయితే పడబోసేసేదాన్ని అన్నాన్ని. తర్వాత నాకు దాని వాల్యూ అయితే చాలా బాగా అయితే తెలిసిందండి. అంటే నేను ఎలా తెలిసిందంటే నాకు అన్నం లేకో అది కాదు, నేనైతే తినేదాన్ని కాదు ఎక్కువ, అన్నం అయితే ఎక్కువ తినేదాన్ని. స్నాక్స్ లేదా ఈ నూడిల్స్, జింక్ ఫుడ్స్ ఎక్కువ తినేదాన్ని. ఆ జింక్ ఫుడ్స్ తిని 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 ఏమైందంటే నాకైతే మ్యారేజ్ అయిన 4 ఇయర్స్ దాకైతే ప్రెగ్నెన్సీ అయితే రాలేదు. ఆ జింక్ ఫుడ్ తినడం వల్లే నాకు pcod వచ్చింది. మ్యారేజ్ కాకముందు నుంచి తింటున్నాను. నెక్స్ట్ అయితే pcod thyroid రాలేదు, జస్ట్ ఎంటర్ అవుతుంది అని మాత్రమే మ్యామ్ చెప్పారు. నేను హాస్పిటల్కి అయితే చాలా మనీ అయితే వేస్ట్ చేశాను. ఒక్క మ్యామ్ అయితే ఆ హాస్పిటల్ పేరు కూడా చెప్తాను, మ్యామ్ నేమ్ కూడా చెప్తాను. ఖచ్చితంగా మీకు ఎవరైనా పిల్లలు అయితే లేకపోతే లేట్ అయితే మ్యామ్ దగ్గరికి అయితే వెళ్ళండి, ఖచ్చితంగా మీకైతే క్యూర్ అవుద్ది అయితే అనుకుంటున్నాను. దాంతోపాటు మన ఇంట్లో చిన్న చిన్న టిప్స్ కూడా అయితే మనం అయితే ఫాలో అవ్వాలి. అంటే ఒకేసారిగా అదేదో అంటారు చూడండి, మనకు మెడిసిన్ కావాలి, దేవుడి దగ్గర నుంచి దీవెనలు కూడా కావాలి. అలాగే నా ఏదైనా తప్పు ఉంటే స్కిప్ చేయండి. అలా మనం ఒకేసారిగా మెడిసిన్తో అయితే తగ్గాలని అయితే ఉండదండి, మెడిసిన్తో కూడా తగ్గదు. దేవుడు ఎప్పుడు కన్ను తెరిస్తే అప్పుడే అయితే మన ప్రెగ్నెన్సీ అయితే వస్తుంది. నేను అలా చాలా మనీ వేస్ట్ చేశాను, అందుకే మీకైతే చెప్తున్నాను. 4 ఇయర్స్ నేనైతే ఎంతో ఏడ్చాను. ఏడ్చానంటే మా ఫ్యామిలీలో అయితే నన్నైతే ఎవ్వరు ఏం ఒక్క మాట అయితే అనలేదండి. అంటే మా ఫ్యామిలీ అంటే మా డాడీ, నా హస్బెండ్, మా అమ్మ, మా అత్తమ్మ వాళ్ళు వీళ్ళు ఒక్క మాట కూడా నా హస్బెండ్ కానీ మా డాడీ కానీ అయితే నన్నైతే ఏమీ అనలేదు. నేను ఇంకా ఏడుస్తుంటే ఒక్కరంటే నువ్వెందుకు రా ఏడుస్తావు, ఏదో సామెత అయితే మా డాడీ అయితే చెప్పేవాళ్ళు. ఏదో ఎండిన చేను పండుద్దో ఏదో నాకైతే గుర్తయితే రావట్లేదు. ఖచ్చితంగా మీకు తెలిస్తే మీరైతే కామెంట్ చేయండి ఆ సామెత. అలా నేనైతే చాలా సఫర్ అయితే అయ్యానండి. హాస్పిటల్స్కి చాలా మనీ అయితే వేస్ట్ అయితే చేశాను. పాపం మా డాడీ మా హస్బెండ్ చాలా సఫర్ అయితే అయ్యారు నా వల్ల. ఇదండి నేనైతే దోశలు అయితే పోసుకుంటున్నాను. పిడుగు అయితే వచ్చేసాడు, నేను నిన్ను వదలబొమ్మాలి అంటూ. వీడైతే చాలా అల్లరి చేస్తాడండి. చూడండి మీకు వేలు చూపిస్తా ఉన్నాడు. హాయ్ ఫ్రెండ్స్ బోలానా, హాయ్ ఫ్రెండ్స్ చూడండి హాయ్ చెప్తున్నాడు. ఈరోజు ప్రిన్స్ లుక్ అయితే చూడండి. దిఖా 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 కైసా చూపించాడంట మీకు. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ క్యూర్ అయిన తర్వాత ఈ అల్లరి పిడుగు అయితే పుట్టేశాడు. హాయ్ బోలే, హమ్ హాయ్ బోలే, హాయ్ బోలే మియా, బాయ్ బాయ్ అంట ఫ్రెండ్స్. ప్రిన్స్ అయితే ఫ్రెష్గా అయితే హెడ్ బాత్ అయితే చేసేసాడు. చూడండి ఎంత క్యూటీగా ఉన్నాడో. ఇప్పుడైతే ప్రిన్స్ని పడుకోబెట్టేసి నేనైతే ఇంటికి వెళ్ళి నా వర్క్ అయితే కంప్లీట్ చేయాలి. చూడండి ఎంత లవ్ ప్రిన్స్కి నేనంటే. మీ ప్రిన్సెస్ కూడా అలాగే మీరంటే లవ్ అయితే కామెంట్ అయితే చేసేసేయండి. చూడండి పప్పి గారు, పప్పి గారు హీరా, ఆ లవ్ కొద్దిసేపు మాత్రమే. ప్రిన్స్ అయితే పడుకున్నాడు, ఒకసారి చూడండి. నేనైతే ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసాను. బొచ్చులు చూడండి ఎన్నున్నాయి. ఇప్పుడు ఆ బొచ్చులన్నీ చూడండి, బొచ్చులు నీకోసమే నేనున్నది అని వెయిట్ అయితే చేస్తున్నాయి. ఇప్పుడు ఆ బొచ్చులు అయితే క్లీన్ అయితే చెయ్యాలి. ఇదండి అవ దగ్గర అయితే ద్రాక్ష అయితే తీసుకున్నాను, కేజీ తీసుకున్నాను ఫ్రెండ్స్. దీన్ని అయితే ఫ్రిడ్జ్లో అయితే ఇలా స్టోర్ చేసి పెట్టేశాను. అయితే తోమేసాను. ఇప్పుడు ప్రిన్స్ లేసేలోపు కొద్దిగా ఫ్రెష్ అయిపోయి యూట్యూబ్లో కొన్ని వీడియోస్, నెక్స్ట్ వచ్చి ఇన్స్టాలో కొన్ని రీల్స్ అయితే తీద్దామని అయితే అనుకుంటున్నాను. ప్రిన్స్ అయితే సపోర్ట్ అయితే చేస్తే ఖచ్చితంగా అయితే చేస్తాను. అవి కూడా అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. మీరైతే డౌన్లోడ్ అయితే సారీ చూసి షేర్ అయితే చేయండి.
ఇదండి నీట్గా అయితే అలా క్లీన్ అయితే చేసేసుకున్నాను. మ్యాక్సిమం నేను నాకు ఎంతవరకు అవుద్దో అంతవరకు అయితే హోమ్ని నా వర్క్స్ని అయితే క్లీన్గానే అయితే పెట్టుకోవడానికి అయితే చూస్తాను. ఈ ముసలిది గేట్ అయితే వేయకుండా అయితే వెళ్ళిపోయింది. ఎక్కడేస్తుంది పాపం, ఎన్నేం చేస్తుంది చెప్పండి. సో వాళ్ళ ఇల్లు ఎక్కడో నాకైతే తెలీదు. చూడండి ఫ్రెండ్స్, నా తిప్పలు చూడండి వీడియోస్ కోసం. నాకేమో మేకప్ చేసుకోవడం రాకపాయా. ఇది చూడండి ఎలా ఉందో. ఏదో నాకు వచ్చినట్టు అయితే చేస్తున్నా. ప్లీజ్ లైక్ చేసి షేర్ అయితే చేయండి. నేనైతే ఇప్పుడైతే ఫ్రెష్ అయితే అయిపోయాను. అదే టిప్స్ చెప్తాను అన్నాను కదా, అది చెప్పడానికి అయితే ప్రిన్స్ అయితే ఇంకా నిద్రపోతున్నాడు. ఎంతసేపు సపోర్ట్ చేస్తాడో ప్రిన్స్ అయితే తెలియదు. టిప్స్ని అయితే వినేసేయండి. నేనైతే చెప్పాను కదా కొన్ని టిప్స్ అయితే నేను యూస్ చేసినవి మీకైతే చెప్తాను, షేర్ చేయండి. అది మీకు మీ నాలాంటి వాళ్ళకి మీకైతే యూజ్ అవుతాయి, అయితే చాలా అయితే యూజ్ అవుద్దండి. నేనైతే ప్రెగ్నెన్సీ నాకైతే 4 ఇయర్స్ అయితే మ్యారేజ్ అయినంత వరకు రాలేదు. నేనైతే చాలా మనీ అయితే వేస్ట్ చేశాను. మీరు నాలా అయితే మనీ అయితే వేస్ట్ చేసుకోకండి. అంటే హాస్పిటల్స్లో అయితే హాస్పిటల్లో చూపించుకోండి, బట్ హాస్పిటల్ అయితే హాస్పిటల్ మెడిసిన్తో పాటు ఈ టిప్స్ కూడా యూజ్ అంటే వాడండి, మెడిసిన్ వాడండి, టిప్స్ కూడా పాటించండి. అంటే మార్నింగ్ మీరు ఎన్ని గంటలకైనా లేవచ్చు, అది మీ ఇష్టం కదా. మీరు లేచిన తర్వాత 1 లీటర్ వాటర్ అయితే కొద్దిగా మనం టీ ఎలా అయితే తాగుతామో ఆ వేడితో అయితే తాగేసేయండి. ఫస్ట్ మీరు చేసేది ఫస్ట్ వాటర్ అయితే 1 లీటర్ అయితే తాగండి. ఎక్కువ మీరు డే మొత్తంలో మీకు ఎంత వాటర్ మీరు ఎంత తీసుకోగలుగుతారో వాటర్ అంతా అయితే కొద్దిగా అంటే వేడి చేసుకుని తాగడానికి అయితే ప్రయత్నించండి. మీరైతే ఫస్ట్ టిప్ అయితే అదేనండి. ఆ వాటర్ వేడిగా ఉంటుంది కదా, అది మనం ఎంత తాగగలిగితే అలా సిప్ చేసుకుంటా కొద్ది కొద్దిగా అయితే తాగేసేయండి. అదైతే చాలా బెస్ట్ టిప్పు. మనకు అన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అయితే ఫస్ట్ వాటరేనండి. మనం ఎంత వాటర్ తీసుకుంటామో అంత చాలా బాడీకి అయితే మంచిదండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనకు pcod పోవాలి అంటే ఫస్ట్ డైట్, మన డైట్ ప్లాన్ మనమైతే మన కోసం మనమే మార్చుకోవాలి. ఇప్పుడు ఫుడ్స్ అయితే ఎప్పుడైనా తినొచ్చండి, నేను కాదని చెప్పట్లేదు. ఫుడ్స్ ఏ ఫుడ్ అయినా కూడా జింక్ ఫుడ్స్ కానీ మరి ఫ్రూట్స్లో కూడా కొన్ని కొన్ని తినకూడదు పీసీఓడిలో. అవి అయితే నాకైతే మ్యామ్ అయితే చెప్పున్నారు, నాకైతే అంత గుర్తు అయితే లేవు ఫ్రూట్స్ గురించి అయితే. మా నార్మల్గా నేను యూస్ చేసింది అయితే చెప్తాను వినండి. నేనైతే ఎర్లీ మార్నింగ్ అయితే లేసేసేదాన్ని. ఎర్లీ మార్నింగ్ లేచి కొన్నిసార్లు అయితే వర్కౌట్ అంటే నేను ఇంట్లో అయితే ఏం చేసేదాన్ని కదండి, జస్ట్ మార్నింగ్ వాకింగ్ అయితే వెళ్ళినట్టు అలా మా ఎస్కేఆర్ గ్రౌండ్ వీడియో అయితే పెట్టినాను, ప్రిన్స్తో ఆడుతుండేది, అక్కడికైతే వెళ్ళేదాన్ని. ఒక 20 మినిట్స్ అలా అయితే తిరిగేదాన్ని, మొత్తం రౌండ్స్ అయితే వేసి వచ్చేసేది. వచ్చిన తర్వాత 1 లీటర్ వాటర్ అయితే, ఆ టీ అయితే మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ అప్పుడైతే మానేసండి. నాకైతే టీ అయితే అస్సలు అలవాటు లేదండి అప్పుడు, కొత్తగా ఈ మధ్య అలవాటైంది టీ.
అలా చేసి వచ్చిన తర్వాత వాటర్ అయితే బాయిల్ చేసుకొని, బాయిల్ అంటే మరీ బాయిల్ కాదు, కొద్దిగా వేడిగా తాగేసేయండి. నెక్స్ట్ బాదాము, ఎండు ఖర్జూరం కదండి, ఎండు ఖర్జూరం అది నైటే నానబెట్టుకోండి. మీ ఫస్ట్ మెయిన్ pcodకి బాదము ఎండు ఖర్జూరం అయితే బెస్ట్, అసలు చాలా తొందరగా అయితే క్యూర్ అయితే అయిపోతుంది. అదైతే నేనైతే తినేసేదాన్ని ఫస్ట్. నెక్స్ట్ అయితే బ్రేక్ఫాస్ట్కి అయితే ఈ బోండా, వడ ఇవైతే అస్సలు వాడకండి. pcod ఉన్న వాళ్ళు మాత్రమే. అదే మీరేమన్నా డాక్టరా మీరు ఇలా చెప్తున్నారు, నేనైతే డాక్టర్ కాదండి, నేను యూస్ చేశాను కాబట్టి అవన్నీ మీకైతే చెప్తున్నాను. నాకైతే pcod అయితే టోటల్గా క్యూర్ అయిపోయింది. 3 మంత్స్ మాకైతే మ్యామ్ 1 మంత్ మొత్తం మెడిసిన్ అయితే వాడమన్నారు. అలా 3 మంత్స్ ఇచ్చారు. మేమైతే 1 మంత్ కూడా వాడలేదండి, 10 డేస్ మాత్రమే వాడాము ఆ మెడిసిన్. తర్వాత నాకే ఎందుకో ఈ మెడిసిన్ వాడడం కంటే ఇలా ట్రై చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి నేనైతే అలా నా ఫుడ్ నేనైతే మార్చుకున్నాను. నెక్స్ట్ నా డే మొత్తం ఇలా ఉంటే బాగుంటుంది, అలా ఉంటుంది బాగుంటుంది అని నాకు నేనే టైం టేబుల్ అయితే రాసుకొని ఇలా బాగుంటుంది, ఎలా బాగుంటుంది అని అయితే నన్ను నేను చేంజ్ చేసుకున్నాను. కరెక్ట్ నాకు 3 మంత్స్లో ప్రెగ్నెన్సీ అయితే వచ్చిందండి. చూసారు కదా, క్యూట్ క్యూట్ ప్రిన్స్ అయితే పుట్టేశాడు. నెక్స్ట్ అలా బాదం అయితే తినేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్లో లైట్గా ఆయిల్ వేసుకోకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. దోశలో కానీ అది చపాతీ కానీ ఏదైనా పూరి అయితే అస్సలు అవాయిడ్ చేయండి మీరు.
అలా
నేనైతే 3 మంత్స్ అయితే ఇడ్లీనే తిన్నాను. ఇడ్లీ కారం, ఇడ్లీ కారం అంటే నేనైతే వేరుశెనగ పప్పులు అయితే అది చీమ పడుతుంది కదా, నాకు కొద్దిగా చిన్న ప్రాబ్లం అయింది, అందుకని చెప్పి నేనైతే తినలేదు వేరుశెనగ పప్పు. కానీ ఇడ్లీ కారం అయితే నేను 3 మంత్స్ అయితే తిన్నానండి. అంటే ముందు కూడా తినేదాన్ని, చట్నీతో అయితే అస్సలు అవాయిడ్ చేసేసాను. 2 ఇయర్స్ నుంచి అయితే ఆ ప్రాబ్లంతో అయితే చాలా అయితే బాధపడ్డాను.
కాదండి.
నెక్స్ట్ ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ఇప్పుడు కర్రీస్ అయితే ఎక్కువ అయితే తీసుకోమని అయితే చెప్తున్నారు కదా, నేనైతే కర్రీస్ అయితే ఏమి తినేదాన్ని అయితే కాదు. కొద్దిగా కర్రీ తీసుకుంటే ఎక్కువ తాలింపు అయితే తీసుకునేదాన్ని. ఇప్పుడు ఏదైనా తాలింపులు ఉంటాయి కదా, దొండకాయ కానీ లేదా బెండకాయ కానీ క్యారెట్ కానీ అలా ఏవైనా అది తీసుకున్న తర్వాత కర్డ్ రైస్ అయితే కొద్దిగా ఇప్పుడు రైస్ మొత్తంలో ఇంత అయితే ఇంతొచ్చి కర్రీతో, ఇంతొచ్చి తాలింపుతో, ఇంతొచ్చి కర్డ్ రైస్ అలా తినేదాన్ని. ఎక్కువ అయితే దాంట్లో చికెను మటన్ అయితే తినొద్దని చెప్పి అయితే ఎవ్వరు అంటే అది వచ్చిన వాళ్ళు కొంతమంది అయితే చెప్తారు అవి తినొద్దని చెప్పి. నేనైతే తిన్నానండి. డాక్టర్ అయితే నాకు మ్యామ్ అయితే ఏం చెప్పలేదు తినొద్దు అది ఇది అని. అంటే మెడిసిన్ అయితే వాడమని చెప్పారు. డైట్ అయితే పర్టికులర్గా తను అయితే ఏం చెప్పలేదు, నన్ను నేనే మార్చుకున్నాను. అలా లంచ్లోకి అయితే అలా కొద్దిగా తాలింపుతో అది కొద్దిగా కర్డ్ రైస్ కొద్దిగా కర్రీతో అయితే తినేసేదాన్ని.
నేనైతే
నెక్స్ట్ నైట్ డిన్నర్లోకి వచ్చి అంటే చపాతీ కానీ నెక్స్ట్ ఇంకేదైనా రైస్ కూరలు తిన్నాను, క్యారెట్ తిన్నాను, బీట్రూట్ ఇలాంటివి అయితే నేనైతే మార్చుకున్నాను. దాంట్లో జ్యూసెస్ మనకు క్యారెట్ బీట్రూట్ జ్యూస్ కానీ, నేనైతే బీట్రూట్ క్యారెట్ అయితే ఎక్కువ తినేదాన్ని, జ్యూస్ అయితే చేసుకునేదాన్ని కాదు. బీట్రూట్ అయితే పాలల్లో ఫస్ట్ అయితే బీట్రూట్ అయితే వేసి మిక్సీ అయితే పట్టేసేదాన్ని. నెక్స్ట్ దాంట్లో పాలు అయితే మిక్స్ చేసి తాగేదాన్ని. ఇవి జీడిపప్పు తినేదాన్ని కాదు, అది కొద్దిగా ప్రాబ్లం ఇష్యూ ఉండేది, అందుకని చెప్పి నేనైతే తినలేదు అసలు. నెక్స్ట్ ఇంకా నైట్ డిన్నర్ అయిపోయిన తర్వాత నిద్రపోయేటప్పుడు అయితే పాలు అయితే తాగేదాన్ని అండి. ఇలా నా డైట్ చార్ట్ నేనే మార్చుకున్నాను. బట్ వాకింగ్ అయితే మోస్ట్ ఇంపార్టెంట్ దీనికైతే. వాకింగ్, హార్డ్ వాటర్ అయితే తాగండి, ఖచ్చితంగా మీకైతే 99% pcod అయితే తగ్గుద్దండి. నేనైతే షూర్, ట్రస్ట్ మీ, నన్నైతే నమ్మండి. నేను ఇవే ఫాలో అయ్యాను. నేనైతే చాలా బాధపడేదాన్ని అండి ప్రెగ్నెన్సీ రాకముందు, అంటే వీళ్ళు వాళ్ళ మాటలతోని. బట్ నా హస్బెండ్, మా డాడీ అయితే మోస్ట్ సపోర్ట్గా ఉండేది. పక్కన ఈ చిలకలు డిస్టర్బెన్స్గా ఉన్నాయి నాకు, ఎంత క్యూట్గా అరుస్తున్నాయో అవి. చాలా అయితే సపోర్ట్ చేసేవాళ్ళు. ఒకరన్న మాటలు నువ్వైతే పట్టించుకోకు, వాళ్ళతో నీకేం పని, మేమేమన్నా అంటే నిన్ను నువ్వు పట్టించుకోవాలి, నిన్ను మేమేమన్నప్పుడు నువ్వెందుకు ఫీల్ అవుతున్నారా అని చెప్పి డాడీ ఒక పక్క, మా హస్బెండ్ ఒక పక్క చాలా సపోర్ట్ అయితే చేశారండి. లైఫ్ లాంగ్ వాళ్ళ సపోర్ట్ అలాగే ఉండాలని అయితే నేనైతే అనుకుంటున్నాను. మా హస్బెండ్ ఇప్పటికి కూడా నన్నైతే ఒక్క మాట ఎప్పుడు ఏమీ అనరండి. అందుకే తనకు నేనంటే చాలా ఇష్టము. ప్రిన్స్కి అయితే అసలు నేనైతే చెప్పలేనంత ఇష్టము. అంటే ఒక మదరు డాటరు లవ్ అయితే నేను మా అమ్మతో అయితే అంత ఇదిగా అయితే ఎప్పుడు ఉండదు. నాకు డాడీ అంటే చాలా ఇష్టం అసలు. చాలా అంటే డాడీ కోసం దేన్నైనా సాక్రిఫైస్ అయితే చేసేస్తాను, అంత ఇష్టం డాడీ అంటే. ఎనీవే డాడీ, నువ్వైతే ఈ వీడియో చూస్తావు కాబట్టి నిన్నైతే నేనైతే చాలా బాధ పెట్టాను, ప్లీజ్ సారీ. వాటన్నిటికైతే సారీ అయితే చెప్తున్నాను, ప్లీజ్ సారీ, నన్నైతే క్షమించు. ఇంకోటి మా హస్బెండ్కి అయితే నా అల్లరిని, నా గోలని, నా కోపాన్ని అన్నిటిని భరిస్తాడు. డార్లింగ్ నీకైతే లవ్ you దీంట్లో. ఇంకా ఎనీవే ఇంకేముంది, ఇదే pcod గురించి అయితే. మీరైతే డాక్టరా మీరు ఇన్ని చెప్తున్నారా అని అయితే అనొద్దండి, నేనైతే డాక్టర్ని అయితే కాదు. ఇంకోటి ఏంటంటే అండి, మా పిల్లలు లేని వాళ్ళు చాలామంది అయితే సఫర్ అవుతాయి అయితే వెళ్తారు కదా, అలా నేనైతే అంటే నాకు క్యూరైన్ హాస్పిటల్ గురించి అయితే చెప్తున్నాను, మిగతా హాస్పిటల్స్ గురించి అయితే నేను చెప్పను. ఆ హాస్పిటల్స్ అన్ని. నెక్స్ట్ అయితే Balaji multi speciality hospital, ma'am name అయితే స్వరాజ్యం అండి. చాలా బాగా ట్రీట్మెంట్ ఇస్తారు. ఒక పేషెంట్ని ఎలా ప్యాంపర్ చేస్తారంటే మేడము ఏందో తన ఓన్ రిలేటివ్స్తో అంటే నైబర్స్తో అలా మాట్లాడుతున్నట్టే ఉంటుంది, కానీ అసలు మ్యామ్ ఒక డాక్టర్గా బిహేవ్ అయితే చెయ్యరు. నువ్వు డాక్టర్ ఇవి, నేను పేషెంట్ని అనేలాగైతే మ్యామ్ అయితే ఉండరండి. నాకు మ్యామ్ అంటే చాలా ఇష్టము. ప్రిన్స్ ప్రిన్స్ అక్కడ పుట్టినప్పుడు కానీ నన్ను అయితే 10 డేస్ హాస్పిటల్ అయితే పెట్టుకున్నారు మ్యాము. 10 డేస్ పెట్టుకొని చాలా అయితే ట్రై చేయడం అయితే స్టార్ట్ అంటే నార్మల్ డెలివరీ కోసం అయితే చాలా అయితే ట్రై చేశారు. నాకు 9 మంత్స్ 25 డేస్కి అయితే ప్రిన్స్కి అయితే డెలివరీ అయితే అయ్యానండి. అది నార్మల్ డెలివరీయా సి సెక్షన్ అనేది అయితే ఇంకో వీడియో అయితే చేస్తాను. ప్రిన్స్ నాకు ప్రెగ్నెన్సీ వచ్చినప్పటి నుంచి ఆ జర్నీ అయితే నా ప్రెగ్నెన్సీ జర్నీ అయితే వేరేదైతే వీడియో అయితే చేస్తానండి, ఖచ్చితంగా చేస్తాను. దీంట్లో మీకు ఏదైనా తప్పుగా అనిపించుంటే ప్లీజ్ నన్నైతే క్షమించండి. ఈ వీడియో మీ నా ప్రయత్నాలు వీడియోలు అన్నీ అయితే ఆగిపోయాయి ఫ్రెండ్స్. ఒకసారి అయితే ఇల్లు మొత్తం చూడండి, ప్రిన్స్ అయితే లేసేసాడంట చూడండి. వీడియోస్ కోసం ఎలా తీసేసాను అండి. ఈ డ్రెస్ ఇప్పుడైతే తీసుకొని తీసాను. ఆ సారీ రేపైతే గెట్ రెడీ విత్ మీకు అయితే తీద్దామని అయితే తీసాను. ఇవన్నీ అయితే ఇలా తీసి పెట్టుకున్నాను. సారీ ఇక్కడ కూడా చూడండి, ఇవన్నీ చిందర వందరగా చేసేస్తున్నాను. వాడైతే లేసేసాడు. 1-2 వీడియోస్ మాత్రమే చేశాను, అందుకని నేను ఏదైతే పెట్టుకోను. వాడు ఎక్కువగా అయితే వాడు ఎక్కువసేపు అయితే నాకైతే టైం ఇవ్వడు. నిద్ర అయితే లేసేసి ఉన్నాడాడ, అమ్మ పిలిచింది అందుకని అయితే వెళ్ళిపోతున్నాను. డ్రెస్ అయితే మార్చేసాను. ఇద్దండి నా నైటీలోకి అయితే వచ్చేసాను. గుడ్ల గుబ్బ కళ్ళు వేసుకుని ఇక ఎంత గబాన్ లేసేసాడు. టుడే అయితే my dinner white rice, ఆకుకూర పప్పు, పొటాటో తాలింపు. కొద్ది కారంగా ఉంది. ఇప్పుడైతే నైట్ డిన్నర్లోకి అయితే పప్పు, ఈవినింగ్ స్నాక్స్కి అయితే మిగిలిపోయిన రైస్తో పునుగుల్లాగైతే వేస్తున్నాను. ఆ పునుగులు అయితే షార్ట్ వీడియో అయితే పెడతాను. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒక ఇల్లాలిగా నా ప్రయత్నాలు అయితే చూడండి ఫ్రెండ్స్. ఈవినింగ్ స్నాక్స్, నైట్ డిన్నర్కి పప్పు ఎన్నైతే తయారు చేస్తున్నాను. ఒకసారి చూసేసేయండి. ఇప్పుడు స్నాక్స్లోకి అయితే కారం, స్నాక్స్, పప్పు అయితే రైస్ అయితే కడిగి పెట్టాలి. ఇప్పుడు అవి తిని మా హస్బెండ్ రియాక్షన్ ఎలా ఉంటుందో అబ్బాబాబా చూసుకోండి. అదైతే షార్ట్ వీడియోలో అయితే పెడతాను ఫ్రెండ్స్, ఒకసారి అయితే చెక్అవుట్ అయితే చేసేసేయండి. ప్లీజ్ మీకు మా వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ అయితే చేయండి.